Welcome to RTI EXPRESS news. వక్ఫ్ బిల్లును చట్ట సవరణకు వ్యతిరేకంగా మధ్యాహ్నం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో జామియా కమిటీ ఆధ్వర్యంలో వేల సంఖ్యలో ముస్లిం మైనార్టీలు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు.
వేలాది మంది ముస్లింలు నిరసన కార్యక్రమంలో పాల్గొని ప్రధాని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. భారీ జాతీయ జెండా మరియు నల్ల జెండాలు చేత పట్టుకుని ముస్లిం ఐక్యత వర్ధిల్లాలి, కేంద్ర ప్రభుత్వం దిగి రావాలి, ముస్లింలకు సహకరించాలని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సద్భావం సర్కిల్లో సామూహిక ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ముస్లిం మైనార్టీలు చేపట్టిన నిరసన కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించారు. ముస్లిం మైనార్టీలు చేపట్టే నిరసన కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందు జాగ్రత్త చర్యగా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జామియా మసీద్ మత్తువల్లి నూరుల్లా ఖాన్, మాజీ ఆగ్రోస్ చైర్మన్ నవీన్ నిశ్చల్, ఎక్స్ ముత్వల్లి కలీముల్లా, ముజీబ్ మౌలానా సాని ముత్వల్లి ఖలీల్, ముజాబ్ మౌలానా షబ్బీర్, టిప్పు సుల్తాన్ తదితరులు పాల్గొన్నారు.
देखिए, इस वाले सुनने वाले पूरे रैली में शामिल होने की कोशिश करो।
संविधान, संविधान, संविधान।
दुआ करने चले आती हूँ अपने सामने कहीं।
पैदा फरमा, हमें पूरा पूरा अल्लाह काल अल्लाह काला रसूल पर चलने की तौफीक नसीब। ऐ अल्लाह, इसको खत्म फरमा, जुल्म को खत्म फरमा। ऐ अल्लाह, शाही को, ऐ अल्लाह, शाही को खत्म फरमा।
సవరణలు అనేది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. మన లౌకిక దేశంలో ఈ రకమైనటువంటి చర్యలు ఏవైనా కానీ అది మన దేశ సమగ్రతకు పెద్ద విఘాతం అనేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కళ్ళు తెరిచి ఈ చట్టాన్ని రద్దు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. రద్దు చేసుకోలేకపోతే ప్రజాస్వామ్య పద్ధతిలో మేము పోరాటం చేసి మైనార్టీల హక్కుల కోసం మేమందరూ కూడా ముందుంటామనేసి తెలియజేస్తాం.
పాతదైతే ఏదైతే లా ఉందో దానికే అమల్లో పెట్టాలి, కొత్త రూల్కి అమల్లో తేకూడదు అని చెప్పి అనౌన్స్ చేసినారు. అందుకు మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. ఆనరబుల్ సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియాకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాను మా అందరి తరఫున, మా హిందూ.
उनको बिल वापस ले लेना, इसलिए हमें आज रैली निकाली। ये रैली इंशाअल्लाह सब मिलकर कामयाब करी। हमें सबका भी शुक्रिया अदा करते हैं।
काला कानून वापस ले लें। जब तक ये वापस नहीं लेंगे, जब तक हमारे एहतिजाजी रैली वक्तन फ़वक्तन अपने बड़ों की निगरानी में हम बराबर करते रहेंगे। इसलिए मैं तमाम मुसलमानों की जानिब से सेंट्रल हुकूमत से मैं अपील करना चाहता हूँ कि ये कानून तमाम मुसलमानों ही को नहीं बल्कि हमारे मुल्क हिंदुस्तान के दस्तूर के भी मुखालिफ है। इसलिए दस्तूर की हिफाजत करते हुए इस कानून को वापस ले लेना चाहिए, वापस ले लेना चाहिए।
భారత రాజ్యాంగానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే సంఖ్యాబలంతో పార్లమెంట్లో చట్టం చేశారు. పూర్తిగా ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసిన నల్ల చట్టాన్ని సుప్రీంకోర్టు మొట్టికాయ వేసింది. మరి దేశమంతటా ముస్లిం సామాజిక వర్గం 40 కోట్ల మంది ముస్లింలకు వ్యతిరేకంగా చేసిన ఈ చట్టాన్ని ముస్లింలు వ్యతిరేకిస్తున్నారు. ఇది రాజ్యాంగ వ్యతిరేక చట్టము. ఖచ్చితంగా ప్రధాని మోడీ గారు ఈ యొక్క చట్టాన్ని వెనక్కు తీసుకోవాలి. దీనికోసం ఈరోజు హిందూపురం పట్టణంలో జామియా మసీద్ ఆధ్వర్యంలో ముస్లిం ప్రజా సంఘాలు, ఒలమాలు, ముస్లింలు, ముస్లిం పర్సనల్ లా బోర్డ్, జమియతుల్ ఉలమా హింద్, టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్, ప్రతి ఒక్కరూ 313 ముస్లిం ప్రజా సంఘాలందరూ ఈ ర్యాలీ చేశారు. ఈ ర్యాలీ జయప్రదమైంది. దాదాపు 15,000 మంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు. నిరంతరం ఈ నిరసన ఖచ్చితంగా ఉంటుంది. పార్లమెంటులో ఈ చట్టం వెనక్కి తీసుకునే వరకు ప్రాణాలకు తెగించి, అవసరమైతే మా ప్రాణాలు పణంగా పెట్టి ఈ బిల్లును తోసిపుచ్చుతూ ఈ బిల్లు తిరస్కరించే వరకు మేము ఖచ్చితంగా పోరాడుతాం. వెనక్కి బిల్లు.